హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. సో నైటే ఇల్లంతా ఊడ్చేసి తూడ్చేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ లేచి ఇల్లంతా మళ్ళీ ఊడ్చేసుకొని ఫ్రెష్ అయిపోయి గ్యాస్కి అయితే ఇలా ముగ్గులు అయితే వేసేసుకున్నానండి. ఈరోజైతే యోధాకి మా కాలేజ్లో వినాయకుని పెట్టారు, పులిహోర చేయమన్నారు. సో పులిహోర కోసం అయితే బియ్యం కడిగి పెట్టాను, రైస్ అయితే ఉడుకుతుందండి. ఫైవ్ థర్టీకే లేచానండి ఈరోజైతే. మా వారు కూడా తిరుపతి వెళ్తున్నారని. ఇంకో గిన్నెలు కూడా రుద్దేసుకొని టబ్బులో వేసేసేసుకున్నాను నైటే. దీంట్లో మిరపనారు చల్లాను, అలానే పుదీనా చెట్టు, ఉల్లిపాయ చెట్టు పెట్టానండి. మనీ ప్లాంట్, అలానే తమలపాకు మొక్క అయితే ఇది ఇందులో ఉంది. మంచిగా ఇగుర్లు అయితే వచ్చేసాయి. పూజ కూడా చేసేసుకున్నానండి మార్నింగే లేచి. ఇక పువ్వులు అయితే ఈరోజైతే లేవు, కిందకి వెళ్ళి తెచ్చుకోవాలి. ఎర్లీ మార్నింగ్ కిందికి వెళ్తే టైం వేస్ట్ అయిద్దని చెప్పేసి ఇక వెళ్ళలేదు. ఇప్పుడు బయటకు వెళ్ళి పువ్వులు తెచ్చుకుంటాను. సో పూజ చేసేసుకున్నాను, అలానే పులిహోర చేశానండి. యోధాకి అయితే కాలేజీకి తీసుకెళ్ళటానికి పులిహోర చేయమంటే నిమ్మకాయ పులిహోర చేసి బాక్సులో అయితే పెట్టాను. అలానే మా వారు కూడా ఇప్పుడు తిరుపతి వెళ్తున్నారని చెప్పేసి మా వారికి కూడా కడదామని గిన్నెలు అయితే పెట్టేశానండి. సో ఇప్పుడైతే ఇక యోధా కాలేజీకి రెడీ అయింది, దింపేసి రావాలి. ఇప్పుడైతే యోధాని కాలేజ్ దగ్గర దింపేసి వస్తానండి, యోధాని అనన్ని. సో మళ్ళీ నేను వాళ్ళని దింపేసి వచ్చిన తర్వాత మా వారు కూడా బయలుదేరి వెళ్తారనమాట. ఓకే అండి, బాయ్. యోధాకైతే బెండకాయ కూర చేసి బాక్స్ కట్టే కొంచెం అంతా అయితే బెండకాయ కూర మిగిలిందండి. టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చేశాను. యోధా అయితే బాక్స్ తీసుకుంది, రెడీ అయింది, వెళ్తుంది. ఇవాళ ఆనానికి చేత కావట్లేదని ఆనంద్ మళ్ళీ ఇంట్లోనే ఉందన్నమాట. ఆనంద్ వెళ్ళట్లా, యోధా అయితే రెడీ అయ్యి ఇలా వెళ్తుంది. ఈరోజు నార్మల్ డ్రెస్లో వెళ్తుంది.
రెడీ అయ్యా అంటే ఓన్లీ డ్రెస్.
అంటే ఈరోజు కాలేజీ డ్రెస్ అయితే లేదు, నార్మల్ డ్రెస్ అయితే వేసుకొని వెళ్తుంది.
ఈరోజు నిమజ్జనం, వినాయక చవితి నిమజ్జనం మా కాలేజ్లో, అందుకనే యూనిఫామ్.
అవునా, మాస్క్ తీయరాదు, కనపడట్ల ఫేస్.
నో
ఓకే,
నాన్న
మదన్నే వస్తున్నారంట. నేను వెళ్దాం అనుకున్నా దింపిరటానికి, ఇక మదన్నే దింపేసి వస్తే ఆటో బుక్ చేసుకోవడం ఎందుకన్నారు. అయితే ఇప్పుడు వెళ్తుంది.
ఏమో పెట్టు మమ్మీ. ఎందుకు స్పూన్ అట్లా కాలుతుంది?
పల్లీ చట్నీ చేస్తున్నాయి కదా, ఇడ్లీ చేసా.
చెయ్యి తగలొద్దన్నారు కానీ నువ్వు స్పూన్ పెట్టు, వదిలేకు.
హాయ్ మదన్నయ్య,
హలో అమ్మా,
ఏంటి అంత పెద్ద బరువు మోసుకొని వస్తున్నావా? యోధ రా ఇక్కడికి, అక్కడ పెట్టేసిరా, సిమ్లో పెట్టేసిరా.
సిమ్లోనే పెట్టా, నువ్వే హైలైట్.
నీ గిఫ్ట్
ఆగో నీ గిఫ్ట్ అంటే చెప్దురా. చూపి.
ఇగో నా పేరు.
నేను వచ్చిన తర్వాత ఓపెన్ చేస్తాను. వచ్చిన తర్వాత ఓపెన్ చేస్తావా? ఓకే
నాకు ఓపెన్ చేయొద్దు.
సరే అక్క, అప్పటిదాకా ఓపెన్ చే.
నేను ఓపెన్ చేసి చూసినా.
చూసా.
ఈరోజు మా వారితో కొబ్బరికాయ కొట్టిస్తున్నా. రెగ్యులర్గా అయితే నేనే కొడతా, అప్పుడప్పుడు పక్కన అయితే మీరే కొడతా అన్నారని పక్కన పెట్టా.
నువ్వు కొట్టిస్తున్నావా? అది పాయింట్.
ఎప్పుడైతే పూజ చేసుకునే ముందు నేనే కొడతా కదా, నైట్ ఎందుకు నేను కొడితే సొంత కొబ్బరికాయ ఉందా అని అడిగారు.
ఎందుకో కాదు, తిరుపతి వెళ్తున్నాం కదా, తిరుపతి వెళ్ళే ముందు నేనే కొట్టి వెళ్దామని అనుకున్నాను.
మళ్ళీ కొబ్బరికాయ కొట్టేది ఖమ్మంలో ఉంది, మళ్ళీ ఆడకి ఇబ్బంది అవుతుందని ఆడ పెట్టేసి వచ్చా. దీని మీద కొడుతున్నాను నేను కొబ్బరికాయని.
తిరుపతి తిరుపతి వెళ్తున్నానండి, అంతా బాగుండాలని మొక్కుతాము నేను. మరి ఈ వీడియో మీరు చూసేసరికి ఇంటికి వచ్చేస్తాను నేను, ఎందుకంటే ఎప్పుడైనా సరే ఎప్పటికప్పుడు పెట్టను సేఫ్టీ కోసం. నేను
అట్లా కొడుతుంది అట్లా అట్లా కాదు.
చేయి నొప్పి వస్తుంది,
ఇట్లా కాదు, ఈ చేయి పట్టుకుని కొడతా.
ఆ.
లేకపోతే ఇది కింద పెట్టి ఇట్లా కొట్టండి, ఏం కాదు.
ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు అట్లా.
మరి ఇది కింద పెట్టండి,
మరి అట్టెట్ట పగులుతుంది?
నేను కొట్టినా ఒక నిమిషం.
అట్లా అనట్లేదు, కింద పెట్టి కొట్టండి.
ఆగు. బాబా
నేను చెప్పింది అదే.
ఏంటిది ఇట్లా చేయి నొప్పి వస్తుంది.
అట్లా ఆ.
కింద పెట్టండి, లేకపోతే ఈ రాయిని
అట్ట కాదురా, అడ్డంగా పెట్టాలి కొబ్బరికాయ.
పలింది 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 పలింది.
ఆ గ్లాస్లో పెట్టాను, వాటర్ కింద పడిపోతుంది.
ఇంకా పగలలే, రాలేదా నీళ్ళు?
పలిగింది. అది ఇట్లా ఉంటుంది కదా, మీ ఇంట్లో ఉంది, దాంట్లోనే వాటర్ ఆగిపోతాయి, నీళ్ళు కింద పడిపోతాయి.
ఉమ్.
తీస్తున్నా. నేను గంట కొడితే ఆగిపోతుంది.
ఇచ్చేసి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నానండి.
తీసుకోండి ఆంటీ, చెప్పు
అలాగే ఈరోజు అంటే సెప్టెంబర్ ఫిఫ్త్లో మా మూవీ రిలీజ్ అవుతుంది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. ydtv trending ఛానల్లో డేట్ ఆఫ్ బర్త్ మూవీ మీరందరూ ఆదరిస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను నమ్ముకున్నది ఏంటంటే యూట్యూబ్ నండి. యూట్యూబ్లోనే యూట్యూబే నా థియేటరు. ఇప్పుడు థియేటర్స్కి సినిమాలు వస్తే ఎలా ఉంటుందో ఏంటో చూస్తున్నా, అంత స్థాయి అయితే నాది కాదులేండి. ప్రజెంట్ అయితే నేను యూట్యూబ్లో తీసుకుంటున్నాను. యూట్యూబ్లో నా మూవీస్ చూసి ఎవరికైనా నచ్చి ప్రొడ్యూస్ చేయాలి లేదా ఎవరైనా నా ఛానల్లో కొనుక్కోవాలి, సినిమాలు కొనుక్కోవాలి అనుకున్నా కానీ నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. నా ఈమెయిల్ ఐడి ఇస్తున్నాను మీకు. నా మూవీస్ చూడండి, నవమాసాలు, డేట్ ఆఫ్ బర్త్ మీకు ఎలా అనిపించిందో చూడండి. మీకు బాగుంది నచ్చింది అనుకుంటే ఫుల్ మూవీ నేనే చేసిస్తానండి. మీరు కావాలనుకుంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు ప్రొడ్యూస్ చేస్తారన్న స్టోరీస్ నా దగ్గర ఉన్నాయి, ఆ స్టోరీస్ కూడా మీకు ఇస్తాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికి ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. అలాగే Y D ad and digital digital nine at the rate of Gmail dot com అని నా ఈమెయిల్ ఐడి ఉంటుందండి. దానికి మీరు ఫొటోస్ పంపించండి. క్యారెక్టర్ ఆర్టిస్ట్ వైజ్గా కానీ ఇంకా మంచి ఆర్టిస్టులుగా మీరు కా మా వైపులో యాక్ట్ చేయాలి మా దాంట్లో అనుకుంటే పంపించండి. తప్పకుండా మా మధు ఫొటోస్ అన్నీ కూడా నాకు పంపిస్తాడు, మేము సెలెక్ట్ చేస్తాము. మధు నేను సెలెక్ట్ చేసి దాని తర్వాత మేము మీకు పిలవడం జరుగుతుందండి. తప్పకుండా పిలుస్తాను. కాకపోతే మళ్ళీ నేను చేసే దాంట్లో మళ్ళీ చెప్తున్నాను, నేను డబ్బులు ఎవరిని అడగను. నా నా పేరుతో ఎవరు అడిగినా మీరు ఎవరు ఇవ్వద్దు. ఎప్పుడు నేను డబ్బులు అయితే ఎవరిని అడగను అనమాట. సో ఛాన్స్ కోసం ఒక కొత్తగా వచ్చే వాళ్ళు డబ్బులు అడగటం అట్లాంటి అయితే జరగదనమాట. తీయమ్మ, పర్లేదు పర్లేదు.
అది పాట లేదు పట్టుకో.
సో మీరందరూ కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను, ఆ స్వామివారిని నమ్ముతున్నాను. నా ప్రయత్నం ఎప్పుడైనా సరే ప్రయత్నిస్తానండి, ఏదైనా సరే ప్రయత్నిస్తేనే కదా మనం మనం ముందుకు వెళ్ళగలం. అలాగే ప్రణయ మ్యూజిక్ ఛానల్లో యోధా సాంగు షూట్ చేసి చేయబోతున్నాము. ఆ యోధా సాంగ్ని కూడా ఆదరించండి. అలాగే దీవెన ఆనంద్ సాంగ్స్ కూడా రాబోతున్నాయి ప్రణయ మ్యూజిక్ ఛానల్లో. ఆల్రెడీ ఆ ప్రణయ మ్యూజిక్ ఛానల్ కూడా చాలా బాగా ఆదరించారండి. సో కొత్త ఛానల్లో అమ్మ సాంగ్కి అంత మంచి రెస్పాన్స్ ఇచ్చారు, చాలా thanks అండి. ఆ సాంగ్ కూడా మనకి ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ మూవీలో ఉంది, తప్పకుండా మీరు అందరూ చూస్తారని కోరుకున్నాను. ఎవరైతే నన్ను అన్నగా భావిస్తున్న సిస్టర్స్ అందరూ ఉన్నారో ప్రతి ఒక్కరు సినిమా చూడండి అమ్మ. అలాగే షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో లింక్ పెట్టుకోండి. అలా పెట్టిన వాళ్ళు అన్నయ్య నేను పెట్టానని జెన్యున్గా మీరు కామెంట్ పెట్టండి, నేను చూస్తాను. సరేనమ్మా, నా ఈ ప్రయత్నాన్ని మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you. ఇప్పుడైతే నేను మధు తిరుపతి బయలుదేరుతున్నాము, సింతారం బయలుదేరుతున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా మొక్కుతామన్నమాట. మీరు కూడా అలానే బ్లెస్ చేయాలని కోరుకుంటున్నానండి. And thank you, thank you so much అండి. నమస్తే.
ఇదిగోండి, ఉదయాన్నే లేచి మా ఆవిడ ఇలా పూజా కార్యక్రమం అయితే చేసుకోవడం జరిగిందండి. మార్నింగ్ లేవగానే తను పులిహోర, నిమ్మకాయ పులిహోర చేసినట్టుంది. అలాగే ఇదిగోండి పూజ తిరుపతి కదండి. ఇప్పుడు వచ్చేసి ముడుపులు కూడా తీసుకెళ్తున్నాను. నాకు మా ఫ్రెండ్ వాళ్ళు ముడుపు కూడా ఇచ్చున్నారనమాట, తీసుకొని వెళ్తున్నాను. అక్కడ దర్శనం అంతా కూడా బాగా జరగాలని అయితే మొక్కుతున్నానండి. మా ఇంట్లో ఉన్న దేవుడి యొక్క పటాలన్నమాట. పూజా మందిరాన్ని మొత్తం వెనకాల కూడా తను అవన్నీ అట్లా అతికించేసుకొని తనే రెడీ చేసుకుందనమాట సునీత. ఏది ఏమైనా మనసు ప్రశాంతంగా ఉండాలంటే మా ఆవిడకి నాకు ఇంట్లో పూజా మందిరం చాలా ఇదిగా ఉండాలండి. ఎందుకో ఒక ప్రశాంతత అనిపిస్తూ ఉంటుంది అనమాట. మీకు కూడా అలానే ఉంటుందా ఇంట్లో అనేది చెప్పండి. ఇప్పుడైతే మధు కూడా వచ్చాడు ఇంటికి.
ఓ, ఇట్లా కూడా వస్తుందా?
ఆటోమేటిక్గా అవును,
అవునా? అది నా ఫోన్లో ఉండే బాగుండేది.
ఇదైతే బాగుంది ఫోన్.
ఇది
ఏ బాధ లేదు, బ్లాగ్ అంతా కంటిన్యూ చేయొచ్చు.
బాగుంది. ఇది ఆటోమేటిక్గా డైరెక్ట్ ఇట్లా వచ్చేస్తుంది. ఇంకా స్కెచెస్.
నేను బాగుండాలి అని కోరుకునే వ్యక్తుల్లో మా మధుగాడు అండి, ఫస్ట్ మధుగాడు. అందుకనే వాడికి నేను, నాకు వాడు. అందుకనే మేము ఇద్దరం కూడా వెళ్ళడం జరుగుతుందన్నమాట. మధుగాడికి మధుగాడికి చాలా భక్తి పెరిగిపోయిందండి. ఇదివరకు అసలు ఎటు వచ్చేవాడు కాదు, అంత ఓపిక ఉండేది కాదు దేవుళ్ళ దగ్గరికి. అంటే ఇప్పుడు దేవుళ్ళు వాడే ఒకటి పదిసార్లు ఇటు వెళ్దాం, ఇది శ్రీశైలం వెళ్దాం, శ్రీశైలం అయినా శ్రీకాళహస్తి శ్రీకాళహస్తి వెళ్ళాలి, ఇవన్నీ కూడా.
అవును, శ్రీశైలం శ్రీశైలంలో శివుడిది బాగుంటదంట టెంపుల్, చాలా మంది చెప్పారు.
సో శ్రీకాళహస్తి ఇవన్నీ కూడా వెళ్ళాలని చెప్తున్నాడు అనమాట.
శక్తిపీఠం.
ఇప్పుడు వెళ్ళేట వెళ్ళాక మేము చూడాలి, అటు కూడా వెళ్ళాలి, అన్ని అన్ని టెంపుల్స్ అయితే వెళ్ళాలని ఉంది. మొత్తానికి అయితే మేమైతే వెళ్ళేటప్పుడు ఏ అయితే ఎక్స్పీరియన్స్ పోయింది సార్ మాకు తిరుపతి మంచి ఎక్స్పీరియన్స్, ఇప్పుడు కూడా నాకు తిరుపతి నైట్ మంచి ఎక్స్పీరియన్స్ అయింది. అది ఎలా చెప్తే నమ్ముతారో నమ్మరు, అది దేవుడు మెరాకిల్స్ కొన్ని ఉంటాయండి, అద్భుతాలు అంటారు కదా, అలాంటివన్నీ నిజంగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అంటానికి అసలు నిజంగా అండి
ఇప్పుడైతే మేము వెళ్ళి అక్కడికి
ఈసారి మనము అలిపిరి నుండి నడుచుకుంటూ వెళ్దాము హాలిడేస్ వచ్చిన తర్వాత.
ఎన్ని మెరాకిల్స్ చేస్తారో స్వామివారు. ఒక్క నిమిషం సునీత, ఎన్ని మెరాకిల్స్ చేస్తారో స్వామివారు అండి నిజంగా. అది వెంకటేశ్వర స్వామి నమ్మిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుందేమో. నాకు ఆ స్వామివారు నా లైఫ్లో ఎన్నో మెరాకిల్స్ జరిపారు. నేను చేసే ప్రతి పనిలో కూడా నేను స్వామివారిని బాగా నమ్ముతా అండి. ఎందుకంటే ఏదైనా సరే మనం కోరుకున్న కోరిక జెన్యూన్ అయితే, మనం చేసే పని జెన్యూన్ అయితే, నిజాయితీ ఉంటే ఖచ్చితంగా స్వామివారు మన ముందు తీసుకెళ్తారని గట్టిగా నమ్ముతానండి. సో ఈరోజు కూడా గట్టిగా నమ్ముతున్నాను అనమాట. అలాగే వీలైతే తిరుపతిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా నా ఫ్రెండ్స్ని కలుస్తాను, వీలైతే కలుస్తాను. అయితే ఖచ్చితంగా అయితే ప్రత్యేకంగా స్వామివారిని చూడటానికి పోతున్నాను కాబట్టి నా టైము, నా మాట, నా నా యొక్క ఇదన అంతా కూడా స్వామివారి దగ్గరే, స్వామివారికే ఇవ్వాలనుకుంటున్నాను. అలాగే డేట్ ఆఫ్ బర్త్ మూవీ తప్పకుండా మీరు అందరూ చూడాలండి, ప్లీజ్ మళ్ళీ చూడాలి. మంచి సబ్జెక్ట్ తీసుకున్నా నేను, మీరందరూ చూడాలి. నెక్స్ట్ సినిమాలో కూడా మీ మీరు కూడా మీరందరూ కూడా మీకు ఇష్టమైన వాళ్ళు, మీకు యాక్టింగ్ అంటే ఇష్టమైన వాళ్ళందరూ కూడా నా నా యొక్క మూవీలో నటించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా అండి? నేనైతే మళ్ళీ చెప్తున్నానండి, నేను డబ్బులు ఇవ్వను, డబ్బులు తీసుకోను. నువ్వేం చెప్పాలా?
చేయి నొప్పి వస్తుంది.
కూర్చున్నాం.
ఓకే, ఇంకా బయలుదేరుతాం ఇప్పుడు. ఇప్పటికీ చేస్తే తొందరగా బయలుదేరదాం అనుకున్నాం పొద్దున్నే. నేను తొందరగా వచ్చిన, కానీ వీళ్ళు లేట్ చేసింది.
తొందరగా రాని రాలే, ఎయిట్ ఫైవ్కి వచ్చావు, నేను టైం చూసాను.
ఎయిట్ కల్లా వచ్చినా, నేను చెప్పాను కదా ఎయిట్ కల్లా వస్తాను, సెవెన్ థర్టీ టు ఎయిట్ మధ్యలో వస్తా అన్న.
ఎయిట్ ఫైవ్ సెవెన్ థర్టీ కల్లా వస్తా అన్నా.
మేము మేము లేచాం ఫైవ్ థర్టీకి.
అప్పటికి నువ్వు రెడీ లేవుగా.
మదన్నే
మా ఆవిడ టిఫిన్ చేసి పెట్టిందండి వాడికి, అది పై పై పైదన్న
నేను తినేసా ఆల్రెడీ.
లేపడం ఎందుకని, మదన్ వచ్చేసరికి లేట్ అయింది అని కొంచెం
ఎందుకు లేట్ అవుతుంది? నేను చెప్పాగా వస్తా అంటే వస్తా అంతే.
ఇంకా తొందరగా ఆ ఇడ్లీ పెట్టచ్చుగా, చల్ల ఇడ్లీ ఏవో ఒకటి పెట్టు.
చల్లగా అయినవని తీస్తున్నాగా.
నేను తినేసిన ఆల్రెడీ.
యోధా కన్ను పెట్టా.
చల్ల ఇడ్లీ పెట్టచ్చు కదా.
మీరు గట్టి చట్నీ తింటారని వేడి వేడిగా.
అవ్వలేదా ఇడ్లీ?
అయినే వేడిగా ఉంది, ఫ్యాన్ కిందకి వస్తా.
ఎందుకు సుంత అవి పెట్టరాదు,
అవ్వలే,
అయినే గుంజుతున్నాయి అవి వేడి మీద అట్లే తీస్తారు.
అట్లే ఉంటాయి వేడి వేడి. అవి ఉండని ఆనందం తింటుంది.
చల్లవి పెట్టు. పందానికి ఇప్పుడు అది పెట్టాలి అయిందని చెప్పడం కోసం,
అవును ఇట్లే ఉంటాయి వేడి మీద.
లేకపోతే నాకు ఇడ్లీ చేయడం రాదని అందరూ అనుకుంటారు యూట్యూబ్లో.
నీకు వేడి ఇష్టమని వేడి వేసలే, చల్లగా పెట్టేదాన్ని. ఆల్రెడీ ఇక్కడ పెట్టుకునే నేనే తిన్నామని చల్లగా అని చూడు, చల్లారితే అట్లయితే గట్టిగా ఇడ్లీ.
ఎందుకు దీంట్లో అది అది ఇట్లా పెట్టేస్తే వేడి అవుతుంది.
పెట్టేసా,
ఇక్కడ పెట్టేసే
మళ్ళీ పెట్టుకోకర్లో
నేనే
లేదు, కొంచెం వేడవుతుంది, వేడి తగులుతుంది.
అయితే
ఆల్రెడీ కుక్కర్ అది స్టవ్ బంద్ చేసా కదా, ఫ్యాన్ కిందకి వెళ్తే మదన్ని టీ వస్తే లోపు ఇడ్లీ చల్లారి. మీకు వేడి తింటే ఇష్టమని వేడి చేసా.
నేను ఫ్యాన్ కింద వెళ్ళమని చెప్తుంది ఇండైరెక్ట్, మీరు అటు దొబ్బైన అంటుంది మా ఆవిడ.
ఆడుంటే ఊకే ఏదో ఒక సోది చెప్తామని.
కాలుతుంది కదా మా చెయ్యి మొత్తం, చెయ్యి ఇట్ట కాలుతూనే ఉంది, అయినా తీసింది.
ఇల్లు కాలుతూనే ఉంటాయి.
వేడి వేడి ఉంటే ఇడ్లీ బాగుంటాయి, నాకంటే చల్లారిని అలవాటు.
అది మళ్ళీ అక్కడ పెడుతుంది, ఇది కూడా పట్టుకోలేదా నేను?
మళ్ళీ ఫ్యాన్ వేస్తే చల్లారిపోవా?
పట్టుకోవద్దు
వేడి వేడి ఇచ్చి ఏం లాభం?
ఫ్యాన్ ఎందుకు వద్దు,
మళ్ళీ వేడి వేడి
అంత కాలే కాలే ఇచ్చి నువ్వు తినమని మళ్ళీ చల్లారిపోతాయి.
అని బయట కూడా వేడి వేడి తింటే ఇడ్లీ బాగుంటాయి. ఇందాక నేను తిన్నామని వేసుకున్నాను
తింటారులే మీ ఆయన మా ఉమా.
అందరు తిన్నారు కదా.
కాలే కాలే వేడి వేడి పొగలు వచ్చినా తింటారు.
నువ్వు దీవెన అసలు వేడి చేయదు కదా.
మార్నింగ్ టైంలో మా ముగ్గురికి వేసుకుంటాం మేము ఇడ్లీ, నేను లేచిన తర్వాత వేస్తాం మళ్ళీ.
అంటే ఆఫ్టర్నూన్ వేస్తాం మీ ఆయనకి.
కొంచెం మేము స్కూల్కి వెళ్తాం కదా, హడావిడి అయిపోయింది అని మా వరకు వేసుకుని తినేస్తాం నైన్ కల్లా.
దగ్గరకు చూపి మా ఆవిడ చేసిన చట్నీ ఎంత బాగుందో.
చూ తిన్నా చాలా బాగుంది. నాకు ఇష్టం చెప్పాగా, ఇది సుంత చేసే చట్నీ బాగుంటుంది, బాగా చేస్తుంది చట్నీ మాత్రం. మా అమ్మ చేస్తుంది ఫస్ట్, అప్పుడు మా అమ్మ చేసేది, ఇప్పుడు మళ్ళీ సుంత చేస్తుంది. ఉమా చేస్తుంది కానీ కొంత కుదర ఉమాతో అంట నువ్వు చేయలేవు సుంతాను, మా అమ్మ బాగా చేస్తుంది chutney.
Thank you so much watching అండి, బాయ్.